శ్రీమాత్రే నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో ఈ విశ్వావసునామ సంవత్సరంలో మేషాది ద్వాదశ రాశులలో రెండవ రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశికి సంబంధించిన రాశి ఫలాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. కృత్తిక రెండు మూడు నాలుగు మూడు పాదాలు, ఈ ఉ ఏ అనే అక్షరాలు, అలాగే రోహిణీ నక్షత్రంలో నాలుగు పాదాలు ఓ వా వి ఉ, అలాగే మృగశిరలో మొదటి రెండు పాదాలు వే ఓ. ఈ యొక్క కృత్తిక మూడు, రోహిణి నక్షత్రం నాలుగు పాదాలు, మృగశిరలో రెండు పాదాలు, ఇది వృషభ రాశికి చెందినటువంటివి. ఈ వృషభ రాశి యొక్క ఫలితాలు మనం తెలుసుకుందాం. ముందుగా రాజ్యపూజ్య అవమానాన్ని చూద్దాం. వీరికి రాజ్యపూజ్యం ఒకటి, అవమానం మూడుగా చెప్పబడుతోంది. ఒక విధంగా పర్వాలేదు, కొంత అవమానం ఎక్కువగా ఉన్నా మరీ ఎక్కువగా లేదు, మూడు పాలలే ఉంది. రాజ్యపూజ్యం ఒక పాలు ఉంది. అలాగే ఆదాయ వ్యయాల్ని మనం చూసినప్పుడు ఆదాయం పదకొండు, ఖర్చు ఐదుగా చెప్పబడుతుంది. వీరికి ఈ సంవత్సరం చాలా సంవత్సరాల తర్వాత వృషభ రాశికి మంచి సమయం, అదృష్ట సమయం, అనుకూల సమయం రాబోతుంది అని మనం చెప్పకనే చెప్పచ్చు. అందున ఈ సంవత్సరం గ్రహస్థితులు కూడా అనుకూలంగా ఉన్నాయి అని చెప్పడానికి వెనకాడవలసిన అవసరం లేదు. ఈ యొక్క వృషభ రాశి యొక్క గ్రహస్థితుల్ని మనం గమనించినప్పుడు గురువు ఈ సంవత్సరం రెండవ స్థానంలో సంచారం, వృషభ రాశి నుంచి మిథునంలోకి ప్రయాణం చేస్తున్నారు. రెండవ స్థాన సంచారం జరుగుతుంది. శని పదవ స్థానం నుంచి పదకొండవ స్థానంలోకి మారుతున్నారు. ఏకాదశ స్థానం చాలా శని భగవానుడు చాలా అనుకూలిస్తారు మీకు. అదేవిధంగా రాహువు కూడా పదకొండవ ఇంటి సంచారం, కేతువు ఐదవ ఇంటి సంచారం మనకి జరుగుతోంది. ఈ రకంగా ఉన్నటువంటి ఈ వృషభ రాశి వారికి సంవత్సరం చాలా అనుకూలమైన సంవత్సరంగా చెప్పచ్చు. అనేక విషయాలలో ఆటంకాలన్నీ తొలగి సమస్యలు తీరి విజయాలు ప్రారంభమవుతాయి, ఆనందం ప్రారంభమవుతుంది. ఇప్పటివరకు ఆలస్యమవుతున్న పనులన్నీ పూర్తవుతాయి, ధనాదాయం పెరుగుతుంది. గౌరవంలో సమాజంలో కానీ బంధువర్గంలో కానీ గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. అదేవిధంగా ఆనందం పెరుగుతుంది. కుటుంబం నందు కూడా సఖ్యత పెరుగుతుంది, సంతోషం పెరుగుతుంది. రాజకీయ నాయకులకి మంచి పదవులు వచ్చేటువంటి అవకాశం ఉంది, జనాకర్షణ పెరిగేటువంటి అవకాశం ఉంది, ఉన్నత స్థాయికి రాజకీయ నాయకులు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా వ్యాపారస్తులకు కూడా అపారమైనటువంటి వ్యాపార లాభాలు ప్రారంభమై మంచి జరిగేటువంటి అవకాశం కూడా చెప్పచ్చు. అదేవిధంగా ఉద్యోగస్తులకు కూడా ఈ సంవత్సరం వృషభ రాశి వారికి మంచి స్థితి కనిపిస్తోంది, అనుకూలంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. విద్యార్థులకు మంచి విద్య మరియు మంచి పరీక్ష ఉత్తీర్ణత, మంచి ర్యాంకులు సాధించడం, విదేశీయానం కూడా యోగించేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా ఈ సంవత్సరం ఈ యొక్క రాశి వారికి అన్ని విషయాలలో కూడా అనుకూలమైన ఫలితాలు మనం చెప్పొచ్చు. వీరు మంగళవార నియమాలు పాటించడం, సుబ్రహ్మణ్య స్వామిని, నాగదేవతల్ని ఆరాధించడం చాలా మంచిది. ఏదైనా అనుకూ అననుకూలంగా అంటే వ్యతిరేకంగా ఏదన్నా ఫలితాలు వస్తున్నప్పుడు కందులు దానం చేయడం కానీ, అమ్మవారిని మంగళవారము శుక్రవారము ఆరాధించడం కానీ, సుబ్రహ్మణ్య స్వామిని నాగదేవతల్ని ఆరాధించడం వల్ల మీకు మంచి జరిగేటువంటి అవకాశం ఉంది. మొత్తం మీద ఈ వృషభ రాశి వారికి విశ్వావసునామ సంవత్సరం శుభయోగంగా అదృష్టంగా చెప్పొచ్చు. అనేకమైనటువంటి విషయాల్లో శుభాలు కలుగుతాయి. శుభం.